కేవలం మనుషులకే కాదు, చెట్లకు కూడా అభిమానులుంటారు. ఒకే ఒక్క చెట్టునే బతికించేందుకు దాని అభిమానులంతా ఇప్పుడు కోనసీమకు తరలి వెళ్తున్నారు. ఇప్పటికే పలువురు దర్శకులు, నిర్మాతలు, రచయితలు ఆ చెట్టు వద్దకు వెళ్లి తమ జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుంటున్నారు. 300కు పైగా చిత్రాల్లో కనిపించిన నిద్రగన్నేరు చెట్టును చిగురింప చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. 150 ఏళ్ల చరిత్ర కలిగిన వృక్షానికి శాస్త్రీయ పద్ధతిలో జీవం పోసే పనిలో ఉన్నారు అధికారులు. ఆ చెట్టు కూలిపోయినా భూమిలో వేళ్లు ఇంకా బతికే ఉన్నాయి. మళ్లీ చిగురించడానికి అవకాశం ఉంది. ఆ ఛాన్స్ తీసుకుని చెట్టుకు పునర్జీవం పోద్దామంటున్నారు సినీ దర్శకుడు వంశీ. తూర్పుగోదావరి జిల్లా కుమారదేవంలో కూలిపోయిన సినిమా చెట్టును బతికించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రవరం ఐకాన్స్తో పాటు విశాఖకు చెందిన సన్రే రిసార్ట్స్ యజమాని కూడా తన వంతు ప్రయత్నం చేసేందుకు ముందుకొచ్చారు. అయితే చెట్టు వయసు 120 ఏళ్లు ఉంది కాబట్టి తిరిగి బతకటం కష్టమే అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కాకపోతే చెట్టును రీఫిల్ చేయొచ్చు, కానీ పెద్ద వృక్షంగా మారటం కష్టమే అంటున్నారు.
తూర్పుగోదావరి జిల్లా కుమారదేవం సినిమా చెట్టుకు సంబంధించి ఏదైతే రెండవ రోజు పనులు కొనసాగుతున్నాయి, రెండవ రోజు చెట్టుకు సంబంధించినటువంటి బలమైన ఏదైతే ఈ రెక్కలు ఉంటాయో దానికి సంబంధించి అన్ని ఇక్కడ కట్ చేస్తున్నటువంటి పరిస్థితి. కట్ చేసి ఈ రకంగా ఒకసారి చూడొచ్చు, పూర్తిగా పెద్ద పెద్ద కొమ్మలంతా కూడా మిషనరీతో కట్ చేసిన తర్వాత దానికి ఆవు మూత్రంతో పాటు సంబంధించినటువంటి ఎరువును మొత్తం పూర్తిగా రాసి దానికి కవర్ కట్టేశారు. అంటే త్వరగా చిగుళ్ళు వచ్చే విధంగా కూడా ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. స్థానికంగా ఇక్కడ ఇప్పటికే Rotary Club of Rajamahendravaram Icons ఇప్పటికే పనులు చేపడుతుంటే వాళ్ళకి సహకరించడానికి ఏదైతే విశాఖపట్నం నుంచి సన్రే రిసార్ట్స్ సంబంధించినటువంటి యజమాని రాజబాబు గారు ఈ చెట్టు దగ్గరికి, సినిమా చెట్టు దగ్గరికి చేరుకున్నారు. గతంలో చాలా పెద్ద పెద్ద చెట్లను క్రెయిన్ల సహాయంతో పునాదుల్లోంచి తీసి మళ్ళీ వేరే చోట కూడా సక్సెస్ఫుల్గా ఆయన చేసినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ప్రస్తుతం రాజబాబు గారు మనతో ఉన్నారు. అంటే ఇప్పటికే Rotary Club of Rajamahendravaram Icons ఈ పనులు చేపట్టింది. వాళ్ళ సహకారం తీసుకుంటారా? మీరు సలహాలు సూచనలు ఇస్తారా?
యాక్చువల్గా మనం రియల్గా మాట్లాడుకోవాలనుకుంటే ఇది నిద్రగన్నేరు మొక్క, అంటే రైన్ ట్రీ. దాని తాలూకా లైఫ్ స్పాన్ 80 to 100 years. ఇది ఇక్కడ ఉన్న పెద్దలు చెప్పడం 150 సంవత్సరాలు అంటున్నారు. కనీసం 120 సంవత్సరాలు సరే ఆల్మోస్ట్ దీని తాలూకా లైఫ్ స్పాన్ అయిపోయింది. ఇది కాక ఇది సెంటిమెంటల్ ట్రీ. దీన్ని బతికించుకోవాల్సిన అవసరం ఈ ఏరియా వాళ్ళందరికీ కూడా సెంటిమెంట్ కనెక్షను, సినిమా ట్రీ అని దీనికి పేరు పెట్టారు కాబట్టి మన ప్రయత్నం మనం చేద్దాం అన్నది మన ఉద్దేశం.
గతంలో ఎలాంటి మీరు చేశారా? అంటే పునాదుల్లోంచి పైకి వచ్చేసి అంటే రెండుగా విడి చీలిపోయినటువంటి పెద్ద పెద్ద చెట్లు అంటే మళ్ళీ చిగురించడం కానీ రావడం కానీ జరిగిందంటారా?
నిలువుగా చీలిపోయిన చెట్లను బతికించడం జరిగింది. కానీ ఈ నిలువుగా చీలిపోయిన చెట్టు లోపల కూడా కుళ్ళిపోయింది. ఆ త్వరలో కూడా కంప్లీట్గా వాటర్ వెళ్ళిపోయి అది ప్రాబ్లం. రూట్ హార్మోన్ దీనికి ఏం అక్కర్లేదు. రూట్ డైరెక్ట్గా ప్లాంట్ కనెక్షన్ ఉంది. ఈ మొక్క ఇలా కట్ అయిపోయి ఇటుపక్క ఒకటి ఉంది, ఇటుపక్క ఒకటి ఉంది. దీన్ని ఎలాగ వదిలేసినా సరే ఇక్కడ ఇక్కడ కూడా చిగురు వస్తుంది. కానీ పెర్ఫార్మెన్స్ చేయాలి. ఈ మొక్కను ఏం చేయకపోయినా చిగురు వస్తుంది అటు ఇటుని. పెర్ఫార్మెన్స్ చేయడానికి అవకాశం చాలా తక్కువ. చిగురు వస్తుంది. ఇప్పుడు ఈ ప్లాంట్ రెండుగా చీలిపోయిన తర్వాత ఇటుపక్క పోర్షన్ కూడా వాటర్ పంపింగ్ అవుతుంది, అటుపక్క పోర్షన్ కూడా పంపింగ్ అవుతుంది. ఈ దుర్గా ప్రసాద్ గారికి ఉన్న ఎక్స్పీరియన్స్ ప్రకారంగా దీన్ని ఇటుపక్క నిలబెట్టి దాన్ని అటుపక్క నిలబెట్టి
అంటే ఈ శాస్త్రీయ విధానం సక్సెస్ అవుతుందంటారా? అంటే మామూలుగా వేళ్లతో చెట్టును పాతేసేటువంటి విధానం వేరు, ఈ శాస్త్రీయ విధానం ద్వారా ఈ సేంద్రియాల ద్వారా
సక్సెస్ అవుతుంది. సక్సెస్ అవుతుంది, బతుకుతుంది. పెర్ఫార్మెన్స్ ఎక్స్పెక్ట్ చేయొద్దు.
పెద్ద వృక్షం కింద చూడాలంటే కొన్నేళ్ళు పట్టేస్తుంది, ఓన్లీ ఆ చెట్టు బతికించుకోవడం తప్ప.
అసలు అవ్వదు. పెద్ద వృక్షం కింద అవడానికి అవకాశం లేదు. అంటే లైఫ్ స్పాన్ కూడా అయిపోయింది కాబట్టి, మన సెంటిమెంట్ కాబట్టి బతికేస్తారు. ఆకులు అవి వస్తాయి. చిన్న మొక్క కింద ఇదొక మొక్క అదొక మొక్క కింద అవుతుంది.
చిగురిస్తుంది, కానీ పెద్ద వృక్షంలాగా మారాలంటే మాత్రం అవ్వదు. చిగురించిన తర్వాత కొన్ని రోజుల పాటు చూసి ఒకవేళ అది సక్సెస్ అవ్వకపోతే కనుక ఆ గ్రామస్తులకి ఆ చిగురించడం చూపించిన తర్వాత అదే ప్లేస్లో మరొక కొన్ని 10 అడుగులు కానీ 20 అడుగుల చెట్టు కానీ తీసుకొచ్చి ఇదే ప్లేస్లో దాన్ని రీప్లేస్ చేసేటువంటి అవకాశం కూడా ఉందనేది ప్రస్తుతం రాజబాబు గారు అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య TV9 Kumaradevam నుంచి.